కార్యాలయం వద్ద ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ ఎలా పెడుతున్నామో ఈ రోజు కూడా అలా ప్రజా సమస్యల పరిష్కార వేదిక వద్ద ఈ ప్రాంగణంలో ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఈరోజు ముఖ్యంగా ఏంటంటే కొత్తిమీర చూడండి, ఇది మొత్తం ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించింది. ఈ రోజుల్లో మనం అందరం కూడా చూస్తున్నాము, ఆకుకూరలైనా అవి కూరగాయలైనా ఏవైనా సరే రైతు సోదరులందరూ కూడా విపరీతంగా పురుగు మందులు పిచికారీ చేసి నవనవలాడుతూ నిగనిగలాడుతూ ఉండే మనకి మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. కానీ అవి తింటే ఆరోగ్యం వస్తుందా అనారోగ్యం వస్తుందా అనేది చెప్పలేని పరిస్థితి. సో ఈరోజు ఇక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వారి కార్యాలయం వద్ద నర్సరావుపేటలో మనమందరం కూడా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ అనేది ఏర్పాటు చేశాము. ఈ స్టాల్లో ముఖ్యంగా కొత్తిమీర చాలా తాజాగా ఆరోగ్యవంతంగా ఉందండి. ఇది తింటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కొత్తిమీర కషాయం ఉదయాన్నే తాగితే మనకున్న అన్ని రకాల జబ్బులు పోతాయి. ఎందుకంటే జీర్ణక్రియ చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే రక్తం కూడా మనకి రక్తం కూడా పడుతుంది. సో అన్ని రకాల జబ్బులకి కొత్తిమీర అనేది సమాధానం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్తిమీర కషాయం తాగండి. మీరు అన్నిట్లో కొత్తిమీర అయ్యిందే కూర ఉడికిన తర్వాత దానికి టేస్ట్ అనేది రాదు. మరి డెలీషియస్గా మంచి రుచికరంగా సువాసన జల్లుతూ ఉండాలంటే అది ఏ కూర అయినా, అది నాన్ వెజిటేరియన్ కావచ్చు వెజిటేరియన్ కావచ్చు, ఏ కూర అయినా సరే కొత్తిమీర దానికి మరి డెకరేషన్ చేసుకుంటాం. అలా మరి మన ఈ కొత్తిమీర ఈరోజు అందుబాటులో ఉండటం చాలా సంతోషం అండి. అలాగే ఇప్పుడు ఇక్కడ చూస్తే టమాటాలు, ఈ టమాటాలన్నీ కూడా మరి ఏమాత్రం మందులు కొట్టకుండా వారం రోజులైనా సరే మీరు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట నిల్వ ఉంటాయండి. ఆరోగ్యకరమైన టమాటాలు మన స్టాల్లో ఈరోజు పెట్టడం జరిగింది. అట్లాగే ఇక్కడ మనకి పసుపు, కారం ఇవన్నీ మన రైతే స్వయంగా వారి పొలంలో పండించినవి ప్రాసెసింగ్ చేసి ఇక్కడ రైతులందరికీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. అలాగే కుజీ పటాలియా రైస్ ఇక్కడ పెట్టారు. ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించినటువంటి రైస్ అండి. ఇది సిద్ధ సన్నాలు రైస్ ఉన్నాయి. మనకి బీపీటీ ఒకటే కాదండి, ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి అనేక రకాల వరి రకాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఎప్పుడు ఒకే రకం తినకుండా కొంచెం మార్చుకుంటా ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఇట్లా స్టాల్లో పెడుతున్న ఈ రైస్ను కూడా మీరు పర్చేజ్ చేయవచ్చండి. ఇటువైపు చూస్తే ముల్లంగి కూడా మనకి ప్రకృతి వ్యవసాయ పొలాల్లో అంతర పంటలుగా వేసి పండించారు. అలాగే ఏటీఎం మోడల్లో కూడా ఈ ముల్లంగి పండించడం జరిగింది. కాబట్టి ముల్లంగి కూడా పచ్చడి చేసుకోవచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. అట్లాగే మరి పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి చూస్తే మనకి మిరప అనగానే నల్లి వస్తుందని రకరకాల పురుగు మందులు పిచికారీ చేస్తున్నారు. అలా మరి ఏమాత్రం పురుగు మందులు కొట్టకుండా ఇంత ఆరోగ్యకరమైన మిరపని మన సిబ్బంది పండించారు. ఇప్పటికే చాలామంది తీసుకుని వెళ్ళటం జరిగింది. ఇవి చిక్కుళ్ళు అండి. చిక్కుళ్ళు కూడా ఏటీఎం మోడల్లో పండించిన చిక్కుడుకాయలు ప్రకృతి వ్యవసాయ విధానంలో పూర్తిగా కషాయాలు ఉపయోగించి పండించినవి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. రుచికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి పురుగు మందులు రసాయన ఎరువులు లేవు, ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించినవి కాబట్టి చాలా చక్కగా ఉడుకుతాయి, కూర కూడా టేస్ట్గా ఉంటుంది.
Okay, right.